హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. అంటే tirumala sanivaralu మూడో వారం వీడియో అనమాట ఇది. సో నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. టైం అయితే చూసారు కదా, త్రీ ఫార్టీ అవుతుంది. సో నేను త్రీకి లేచాను అనమాట అలారం పెట్టి. సో నైట్ అంతా కూడా కష్టపడి ఇల్లంతా నేనే శుభ్రం చేసేసాను. సో బయటంతా కూడా నిజంగా నేను ఈ పది రోజులు కూడా లేను కదండి ఇంటి దగ్గర, అందుకోసం అని చెప్పేసి నైట్ అయితే బాగా అలికి మంచిగా పేడ తెచ్చి అలికేసి ముగ్గులు అయితే పెట్టి ఎరమను పెట్టున్నాను అనమాట. చాలా బాగుంది రాత్రి అయితే. ఇలా వర్షం వచ్చి కొట్టుకోపోవడానికేమో మరి అంత బాగా కుదిరిందనమాట. ఇంటి ముందు అయితే నిన్న ముగ్గులేసేసరికి అంత కలగా ఉన్నింది. సో నాకు డౌట్ వచ్చింది వర్షం పడుతుందని. ఆ డౌట్తోనే పదిన్నర వరకు వెయిట్ చేసి నైట్ కరెక్ట్గా టెన్ థర్టీకి నేను బయట కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేసి పదకొండు గంటలకు వచ్చి పడుకున్నా. కానీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నేను లేచినప్పుడు వర్షం అయితే పడలేదండి. కరెక్ట్గా నేను లేచి స్నానం చేసుకొని బయట వచ్చేలోపు అసలు ఎంత వర్షం పడిందంటే ఆ రోజైతే ఆ రోజు పడ్డ వర్షానికే మరవలు పోతుందన్నమాట మా ఊర్లో అంతా చెరువులు అయితే అంత వర్షం పడింది. సో దానివల్ల ఇంకా బయట అయితే చెత్త ఊడ్చే పరిస్థితి కూడా లేదనమాట, ఫుల్ వర్షము. ఇంకా నేనైతే ఇంట్లో మాత్రం చెత్తలు ఊడ్చేసాను. హౌస్ అంతా నిన్నే శుభ్రం చేసేసాను కాబట్టి ఇంకా ఈరోజు చెత్తలు ఊడ్చేసుకొని పసుపు నీళ్ళు చల్లేసుకొని దాని తర్వాత అయితే ఇంకా దేవుడికి అలంకరణ అవి చేసుకుంటూ ఉన్నా. అలాగే తోరణాలు, మామిడాకులు ఇవన్నీ తోరణం కట్టడము, ఈ పనులన్నీ కూడా చేసేసుకొని నేను పూజకు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ పిల్లల్ని లేపి స్నానానికి పొమ్మందామని చెప్పేసి ఇంకా దేవుడికి అలంకరణ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మేమైతే tirumala sanivaralu మొక్కేదైతే మూడో వారం అండి. ఆ మూడో వారం కూడా ఇంట్లో తలిగేసి కొంతమంది మొక్కుతారు. మా అమ్మ వాళ్ళంతా కూడా నేను పెళ్లి కాకముందు వరకు కూడా అలానే చేసేవాళ్ళు. అంటే మా నాన్న కుండలు చేసేటప్పట్లో సాయంత్రం ఆరు గంటలకు అట్లా మొక్కేవాళ్ళు అనమాట. కాకపోతే ఇంకా దాని తర్వాత మళ్ళీ కుండలు చేయడం ఎప్పుడైతే ఆపేశారో అప్పటి నుంచి కూడాను మళ్ళీ మామూలుగా టెంపుల్లో వెళ్ళి మొక్కొని వచ్చేయడం ఇలానే చేస్తున్నారనమాట. కొంచెం ఇప్పుడు ఇంట్లో చేసేంత సౌకర్యం లేదు కాబట్టి మనం ఈ tirumala sanivaralu ఇంట్లో చేయాలి అంటే ఈ గోవిందనామాల పండుగ చాలా నిష్ట ఉండాలి. అలాగే ఇల్లు కూడా చాలా శుభ్రంగా చాలా పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. సో అంత సౌకర్యం ఇప్పట్లో ఉండ ఉండదు కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ వల్ల కాదు కాబట్టి బయట గుళ్ళో మొక్కేస్తారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు కూడా చేయరనమాట. సో నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను కదా, బావుల దగ్గర బయట పొలాల దగ్గర వెళ్ళేసి అక్కడ రాయిని పెట్టి ఆ రాయికి గోవిందనామాలు వేసి అక్కడ తలిగేసి సో పూజ చేసి అక్కడ మొక్కుకొని వస్తాము. సో ఇంకా మేము టౌన్కి వచ్చేసిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా tirumala sanivaralu మూడో వారం అయితే మేము ఈ విధంగా ఇంట్లో దీపారాధన అవి చేసుకొని ఇల్లు శుభ్రం చేసి పూజలు చేసుకొని దాని తర్వాత కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ తీసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి అక్కడ నామాలు వేసుకొని పిండి దీపాలు పెట్టేసుకొని పూజ చేసుకొని వస్తాము దర్శనానికి వెళ్ళేసి. సో మనకి పలమనేరులోనే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళే వాళ్ళం ప్రతి సంవత్సరం కూడాను. కానీ ఈ సంవత్సరం మాత్రము కీలపట్ల టెంపుల్కి వెళ్తున్నాం అనమాట.
సో ఇక్కడ పలమనేరులో కొంచెం టెంపుల్ ఆల్టరేషన్ చేస్తూ ఉన్నారు వెంకటేశ్వర స్వామి గుడి. అందుకోసం అని చెప్పేసి ఇంకా కీలపట్లకి వెళ్దాం. అక్కడ తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఎలాగైతే నిలువెత్తు దర్శనం ఉంటుందో సో అలాగే ఉంటుంది అనమాట మనకి. అందుకోసం అని చెప్పేసి ఇంకా తిరుమలకి వెళ్ళిన ఫీల్ వస్తుంది కదా అని చెప్పి మేమైతే ఇంకా కీలపట్ల వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దామని చెప్పేసి కొంచెం అర్లీగా వెళ్ళాలన్నమాట. దానికోసమే నేను త్రీ ఓ క్లాక్కి లేచాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది కదండి. సో అందుకోసం అని చెప్పేసి బయట అయితే వర్షం పడుతూనే ఉండింది. చూపిస్తాను మేము ఎంత అవస్థ పడ్డాము ఆ రోజు అని చెప్పేసి. ఇంకా మేము నైటే మాట్లాడుకున్నాము పిల్లలకి స్కూల్ టైంకి వచ్చేయాలని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎర్లీగానే వెళ్ళిపోదాము, మళ్ళీ టైంకి వచ్చేయచ్చు, మళ్ళీ దర్శనం లేట్ అయిపోతుంది అనమాట. అంటే కీలపట్ల గుడిలో ఏంటంటే మనకి తిరుమలలో లాగా రష్ ఉంటుంది, కానీ తొందరగా దర్శనం అయిపోతుంది అనమాట. అండ్ మెయిన్గా ఇప్పుడు తిరుమల శనివారాల నెల కాబట్టి అందులో ఇది లాస్ట్ వారం కదా మొక్కే వాళ్ళకంతా కూడాను, కాబట్టి కొంచెం దర్శనాలు లేట్ అయిపోతాయేమో అని చెప్పి ఒక డౌట్ తోటి మేము ఎర్లీగా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. సో దానికోసమే ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే రెడీ చేస్తున్నా టెంపుల్కి తీసుకెళ్ళడానికి, అలాగే ఇంట్లో నైవేద్యంగా పెట్టడానికి అయితే. ఇంకా ప్రసాదాలు ఇవి ప్రిపేర్ చేయడానికి సపరేట్గా నేను సత్తు తీసుకున్నాను కాబట్టి ఇంకా అందులో అయితే కొంచెమే చేస్తున్నా, మరీ ఎక్కువ చేయట్లేదు. మళ్ళీ పిల్లలు స్వీట్ అవి అడుగుతారనమాట, పాయసం అవి ఏమైనా చేద్దాము ఈరోజు పండగ కదా అని చెప్పేసి ఇంకా కొంచెం బెల్లం అన్నం లాగా చేసేద్దామని చెప్పేసి పెడుతూ ఉన్నాను. సో మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మొక్కేవాళ్ళు కాబట్టి ప్రసాదం చేసే ప్రతి గిన్నెకి నామాలు వేసి దాని తర్వాతనే వాటిలో వండుతారనమాట. ఇంకా అలాగే నాకు కూడా గుర్తొచ్చి ఇంకా నేను కూడాను ఇలాగే చేస్తానులేండి సంవత్సరం సంవత్సరం కూడాను. ఒక్కొక్కసారి టెన్షన్లో మర్చిపోతూ ఉంటాం ఒకటో రెండో, బట్ ఈసారి అయితే నేను ఏది మర్చిపోకుండా అసలు నీట్గా అన్నీ కూడా నిదానంగా చాలా సంతోషంగా ప్రశాంతంగా చేసుకున్నాము. సో ఇంకా ఆ విధంగానే నామాలు వేసేసి ప్రసాదం గిన్నెకైతే ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి పిండి దీపాల కోసం పిండి అయితే కలుపుకుంటూ ఉన్నానన్నమాట. సో నేనైతే బియ్యం నానబెట్టేసి ఒక గంట పాటు, దాని తర్వాత కొంచెం బాగా అంటే ఆరబెట్టేస్తాను అనమాట ఫ్యాన్ కింద. ఆ వాటర్ అంతా డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసుకొని బాగా నున్నగా పొడి పొడిగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసరికి కొంచెం అంత అరటిపండు, అలాగే కొంచెం నెయ్యి, తర్వాత కొంచెం పాలు ఇవైతే వేసేసుకుంటాను. కొంచెం అంత బెల్లం కూడా వేసేసుకొని సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మనం చపాతీ పిండి ఎలాగైతే గట్టిగా కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. సో నేను ఇంతకు ముందు సప్త శనివారాలు వ్రతం చేసినప్పుడు కూడా మీకు నేను చూపించానండి పిండి దీపాలు ఎలా రెడీ చేసుకుంటానని చెప్పేసి. సో ఇలా చేయడం వల్ల మనకి ఏంటంటే పిండి అనేది మంచిగా చపాతీ ముద్ద మనం ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకొని ప్రసాదం అంతా రెడీ చేసుకొని పూజకంతా సిద్ధం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం వీటిని కనుక పిండి దీపాల్లాగా చేసుకున్నామంటే చీలికలు రాకుండా అలాగే మనకి చాలా బాగా వస్తాయన్నమాట సాఫ్ట్గా చూడడానికి. సో దానికోసం అని చెప్పేసి నేను పిండి కలిపి అయితే సపరేట్గా పక్కన పెట్టేశాను. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది బెల్లం పొంగల్ అయితే. సో చూసారు కదా ఈ విధంగా ఉంది. ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత ఇంకా కాస్త గట్టి పడుతుంది కాబట్టి నేను కొంచెం ఇంత పలచగానే చేశాను అనమాట. సో ఇదైతే ఇంకా బెల్లం పొంగల్ రెడీ అయిపోయింది. పూజకు కూడా అన్నీ అలంకరించి పెట్టేశాను. సో ఇంకైతే పూజ చేయాలి. నేను డ్రెస్లో ఉన్నాను కదా, ఇంత పని చేయాలి కాబట్టి డ్రెస్ వేసుకొని ఉన్నా. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఒళ్ళుకి నీళ్ళు పోసేసుకొని శారీ మార్చుకొని వచ్చానమాట.
సో శారీ వచ్చేసరికి మీకు తర్వాత చూపిస్తాను. నాకు ఇది గిఫ్ట్ పంపించారనమాట మన సబ్స్క్రైబర్స్ ఒకరు, అది కూడా బర్త్డేకి. సో పర్టికులర్గా నా బర్త్డే గుర్తు పెట్టుకొని మరి నా బర్త్డేకి అయితే వాళ్ళు ఈ శారీ పంపించారు. కాకపోతే నేను బ్లౌజ్ అనేది కొంచెం లేటుగా కుట్టించారనమాట టైలర్ వాళ్ళు. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను బర్త్డే అప్పుడు ఇంకొక శారీ ఉంటే దాన్ని కట్టేసుకున్నాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఒక మంచి శుభకార్యం అంటే ఒక మంచి పని కదా ఇది, ఈ పండుగ అనేది. సో ఈ రోజు కట్టుకోవాలనిపించి ఇంకా ఈరోజు కట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ పూజ విషయానికి వచ్చేస్తే దేవుడికైతే చూసారు కదా, వెంకటేశ్వర స్వామికి నామాలు అవి వేసి ఇంకా ఒక పిండి దీపం అయితే పెట్టుకున్నా ఇంట్లో ఒకటి, అలాగే గుడికి రెండు తీసుకెళ్దామని మూడు పిండి దీపాలు అయితే రెడీ చేశానండి. సో ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి హారతిస్తున్నా. సో ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసేసుకున్నాను అనమాట, పిండి దీపం పెట్టుకొని. సో మామూలుగా వినాయకుడికి అర్చన చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి నామాలతోటి అర్చన చేసుకొని అమ్మవారికి అష్టోత్తర నామాలతోటి అర్చన, కుంకుమతోటి అర్చన చేసేసుకొని ఈ విధంగా అయితే పూజ అనేది కంప్లీట్ చేసేసుకొని ఫైనల్గా కర్పూర హారతి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. సో మనం అన్నీ కూడా పెట్టి పూజ చేసేసామన్నమాట. ఆల్మోస్ట్ పండక్కి ఏమేమి పెట్టి చేస్తామో అదేలాగా. సో తలగ కూడా వేసేసి పూలు పళ్ళు ఇవన్నీ సమర్పించుకొని మనం ఇంట్లోనే పూజ కూడా చేసుకోవచ్చు. పిండి దీపాలు పెట్టేసుకొని ఒక రెండు కానీ ఏడు కానీ ఓపికని బట్టి. కాకపోతే సౌకర్యం ఉండదు కాబట్టి చాలా వరకు గుళ్ళో మొక్కేస్తారనమాట. ఇంకా మా ఇంట్లో మీకు తెలిసిందే, ఒకరికి ముగ్గురు ఆడవాళ్ళం ఉన్నాం. సో కాబట్టి ఇల్లు ఎంత నీట్గా ఉండి ఎంత నిష్టగా చేస్తే అంత మంచిది. చేయరాని పనులు చేసి ఊరికే కష్టాలు కొని తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళు ఎలా చేస్తారో మేము కూడా అదే ఫాలో అయిపోయి పెద్దవాళ్ళని ఫాలో అయిపోయి మేము కూడా చేసేస్తూ ఉంటాము. సో ఇలాగైతే నేను పూజ చేసేసుకున్నానండి. చూసారా పిండి దీపం కూడా ఎంత చక్కగా వెలుగుతూ ఉంది. చాలా బాగా జరిగింది ఆ రోజైతే. ఇంట్లో ఎంత ప్రశాంతంగా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానంటే మామిడాకులు, తులసిమాల, అలాగే వస్త్రం ఇవన్నీ కూడా సమర్పించుకొని మంచిగా దేవుణ్ణి, అసలు వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత కలగా ఉన్నారో, నామాలు వేసి పూజ చేస్తుంటే చాలా నిండుగా ఉన్నారు కదా. సో ఈ విధంగా అయితే మేము పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా ఫుల్ టైం ఉందన్నమాట ఆ రోజు. సో ఎందుకంటే నేను తొందరగా లేచాను, ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిందంటేనే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే నాకు. ఇంకా టిఫిన్ అవి కూడా ఏం ప్రిపేర్ చేయలేదులేండి మార్నింగ్, ఇంత మార్నింగ్ మార్నింగే ఎందుకని చెప్పేసి. ఇంకా పిల్లలు మా వారు రెడీ అవుతున్నారనమాట. ఇంకా గ్యాప్లో నేను ఇక్కడ నైల్ పాలిష్ వేసుకుంటూ ఉన్నా. సో మామూలుగా నాకు రెడీ అవ్వడానికి కానీ లేకపోతే ఎక్కడైనా వెళ్ళాలనుకున్నప్పుడు కానీ నైల్ పాలిష్లు ఇలాంటివి పెట్టుకోవడానికి అస్సలు టైం ఉండదు. మామూలుగా రెడీ అవ్వడం అయిపోతాను కానీ ఈ నైల్ పాలిష్ల పైన వీటిపైన పెద్దగా ఈ రీసెంట్ టైమ్స్లో ఇంట్రెస్టే లేదనమాట నాకు. సో కానీ ఈరోజు చాలా టైం ఉన్నింది. మా పిల్లలు పెట్టుకోవడానికి అని చెప్పేసి అక్కడ తీసుకొచ్చి పెడితే ఇంక నేను కూడా టైం ఉంది కదా అని పెట్టుకున్నాను. ఆ ఫ్యాన్ పెట్టి ఇక్కడ నైల్ పాలిష్లు ఆరబెట్టుతూ ఉంటే మా వారైతే నవ్వుతున్నారనమాట, నీకు జరుగుతోంది అట్లా అని చెప్పేసి.
సో అది చిన్న ఫ్యాన్ బాగుంటుంది క్యూట్గా అని చెప్పేసి దాన్ని తీసుకొని ఉన్నాము. సో దాంతో అట్లా డ్రై అవుతుంది కదా అని చెప్పి పెట్టానమాట. సో ఇంకా గుడికి తీసుకెళ్ళడానికి పిండి దీపాలు, అలాగే ఇంకా ప్రసాదం ఇవన్నీ కూడా క్యారీస్లో వేసి అయితే పెట్టేశాను. ఇంకా టెంపుల్కి పూజకు సంబంధించి పిండి దీపాలు పెట్టడానికి సంబంధించి కావాల్సినవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే సర్ది పెట్టేసుకున్నాము. ఈ బాక్సెస్ కూడా అందులో పెట్టేసుకున్నామంటే అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఒక బుట్టలోకి కావాల్సిన పూజా సామాన్లన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నానండి. తాంబూలము, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, కడ్డీలు, కర్పూరము, అరటిపళ్ళు, ఇంకా దీపాలు వెలిగించడానికి విస్తరాకు, తర్వాత ఒక నాప్కిన్ చేయి తుడుచుకోవడానికి, ఇంకా కావాల్సినవన్నీ కూడా ఇలాగైతే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి సాంగ్స్ అయితే వెళ్తూ ఉంది, మొబైల్లో అయితే పెట్టేశాను. సో మార్నింగ్ అనమాట, కరెక్ట్గా సిక్స్ సిక్స్ ట్వంటీ ఆ టైంలో అనమాట ఇది. సో ఫస్ట్ టైం అనమాట ఇంత ఎర్లీగా అన్ని పనులు అయిపోవడం, పూజలు అయిపోవడం, పర్ఫెక్ట్ టైంకి రెడీ అయిపోయామన్నమాట. శారీ అయితే ఇదేనండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం అయితే సిక్స్ థర్టీ అయింది. సో ఇంట్లో పూజలు, ఇంట్లో పనులు అన్నీ అయిపోయాయి. సో ఇంక ఇప్పుడైతే కీలపట్ల టెంపుల్కి అయితే వెళ్తున్నాం. కాకపోతే బయట ఫుల్ వర్షం పడుతుంది, బండిలో వెళ్ళడానికి లేదు, కారు కొంచెం స్టార్ట్ అవ్వట్లేదు అనమాట, వర్షం పడింది కాబట్టి. సో అందుకని చెప్పేసి ఇంకా ఆటో అన్నకు కాల్ చేసాం. ఆటోలో అయితే వెళ్ళేసి మనం ఇంకా అక్కడ మొక్కేసి వస్తామన్నమాట గుళ్ళో అయితే.
సో ఇంకైతే ఆటో అన్న కోసం వెయిట్ చేస్తున్నామండి. శారీ గురించి అయితే చెప్తున్నాను కదా. సో ఈ శారీ అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, చాలా వరకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా యూట్యూబ్లో కానీ ట్రెండ్ అవుతున్న శారీ అనమాట ఇది. యాక్చువల్లీ నాకు తను పంపించంటే మన సబ్స్క్రైబర్ పంపించి కూడా దాదాపు వన్ మంత్ అయిపోతుందండి. నేను బ్లౌజ్ అయితే రీసెంట్గానే స్టిచ్చింగ్ చేయించాను అనమాట. శారీ అయితే చాలా బాగుంది, అసలు కట్టుకున్నట్లే లేదనమాట. And thank you so much రా, నువ్వు మన వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటుంది మన సబ్స్క్రైబరు. అలాగే తను ఏఏఏ శారీస్ అండ్ డ్రెస్సెస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ అనేసి ఇంతకుముందు నేను కొలాబ్ చేస్తున్నాను కదండి, వాళ్ళ శారీస్ ప్రమోట్ చేస్తున్నాను కదా, తనే అనమాట. ఈ శారీకి మనీ తీసుకోలేదు, అలాగని ప్రమోషన్ కూడా వద్దని చెప్పింది. అంటే వీడియో కూడా ఏం వద్దక్క, నాకు మీకు బర్త్డే గిఫ్ట్గా పంపిస్తాను, అన్ని శారీస్ ఉన్నాయి మీ దగ్గర, ఈ శారీ ఒకటే లేదు కదా ట్రెండింగ్ శారీస్ అని చెప్పేసి తనైతే ప్రేమగా పంపించిందండి. నేను మాత్రం ఖచ్చితంగా రీల్స్ చేసి నీకు ట్యాగ్ చేస్తానని చెప్పాను ఇన్స్టాగ్రామ్లో. అయినా కూడా తను వద్దంటే వద్దు, అసలు ఒప్పుకోనే లేదనమాట. లేదక్క నేను మీకు నా అభిమానంగా నేను పంపిస్తున్నాను కానీ మీ మీ మీద ప్రేమతోటి, సో నాకు ప్రమోషన్ వద్దని చెప్పింది. చాలా సంతోషం అనిపించింది. కానీ నేనైతే సైలెంట్గా ఉండనండి. మీ అందరికీ తెలుసు కదా, నేను ఎవ్వరికీ కూడా నేను ఏది ఫ్రీగా తీసుకోవడం కానీ లేకపోతే అంటే ఏది కూడా నేను ఊరికే అవసరం లేదనుకుంటాను నేను. సో దీంట్లో కూడా వాళ్ళ కష్టం ఉంటుంది కదండి, వాళ్ళు మనీ పెట్టి మనకి ఇవన్నీ కూడా అసలు ఎందుకు చెప్పండి, ఇలాంటివన్నీ కూడా నాకు నచ్చదు. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఈరోజు అయితే నాకు రీల్స్ చేయడానికి టైం లేదు, కానీ ఖచ్చితంగా ఈ శారీ కట్టుకొని నెక్స్ట్ టైం రీల్స్ అయితే చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. సో తనని ఐడిని కూడా ట్యాగ్ చేస్తానమాట. శారీ అయితే చాలా చాలా బాగుంది, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, దీని గురించి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. సో ఎవరికైనా కావాలంటే ఏఏఏ శారీస్ అండ్ డ్రెస్సెస్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకోండి. సో దాని తర్వాత అయితే ఇంకా టెంపుల్కి వచ్చేసామండి. టెంపుల్లో అయితే మీరు నమ్మరు, పది మంది కూడా లేరనమాట. మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి అనమాట. ఎందుకంటే బయట ఫుల్ వర్షం పడుతుంది. సో దానివల్ల ఏంటంటే జనాలు ఎవరు రాలేదన్నమాట. అయ్యప్ప స్వాములు ఒక ఆరు మందో ఏడు మందో వచ్చున్నారు. సో వాళ్ళైతే మనము మొక్కే చోటే వచ్చి వాళ్ళు కూడా హారతి అవి తీసుకొని గోవిందాలు పెడుతుంటే చాలా సంతోషం అనిపించిందండి. సో సాక్షాత్తు అయ్యప్ప స్వామి వచ్చి నన్ను ఆశీర్వదించిన ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా మేము తీసుకెళ్ళిన ప్రసాదం కూడా వాళ్ళందరికీ పంచిపెట్టాను. ఇంకా దాని తర్వాత దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేసి ఒక పది పదహైదు నిమిషాల పాటు దేవుణ్ణి అలాగే చూస్తూ ఉండిపోయామన్నమాట. ఎందుకంటే రష్ ఉంటే తొందర తొందరగా పంపించేస్తారు, తోసేస్తారనమాట. అసలు వెళ్ళండి వెళ్ళండి సరిగా చూడనివ్వరు. బట్ ఈరోజు అయితే జనాలే లేరు బయట వర్షం పడడం వల్ల. మేము ఇంత కష్టపడి పొద్దున్నుంచి ఇంత పనులు చేసి వర్షంలో కూడా మేము ఆటో మాట్లాడుకొని వెళ్ళి దర్శనానికి వెళ్ళాం కాబట్టి ఆ దేవుడు కూడా మమ్మల్ని కరుణించి మంచిగా దర్శనం అయ్యేలాగా చేశారనమాట. ప్రశాంతంగా ఒక పది పదహైదు నిమిషాలు దేవుడు ముందే నిల్ నిల్చుకొని ఇంకా అక్కడ హారతి అవి తీసుకొని అర్చనలు చేపించుకొని దాని తర్వాత ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ వచ్చేసామన్నమాట. అదే ఆటోలోనే వచ్చేసాము. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి లంచ్ అవి ఇవ్వాలి కదండి. సో దానికోసం అని చెప్పేసి ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఈరోజు మా ఇంట్లో ఇంకా పండగ కాబట్టి పండగకి సంబంధించి సింపుల్గానే మరీ ఎక్కువేం చేయకుండా నేను వంటలు అయితే ఏమేమి చేశానని చెప్పేసి అయితే ఇక్కడ మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో మునక్కాయ సాంబార్ అనమాట. మామూలుగా ఈ tirumala sanivaralu మొక్కేటప్పుడు వెంకటేశ్వర స్వామికి తలిగేయాలంటే కూరాకంటే గురుగాకు దొరుకుతుంది. గురుగాకు పులిగూర కానీ లేకపోతే మునక్కాయ సాంబార్ కానీ పెడతారనమాట. చాలా మంచిది తలుగులో ఇది పెడితే. సో అందుకని చెప్పేసి నేను ఇంకా కూరాకైతే లేదు కానీ మునక్కాయలు ఉంటే మునక్కాయ పప్పు వేసి సాంబార్ చేశాను. అలాగే వేడివేడిగా రైస్. ఇంకా దాని తర్వాత పెద్దమ్మాయి పాయసం అడిగింది. సో తన కోసం అని చెప్పేసి ఇంకా సబ్బియ్యం అవి ఏమి కూడా వెయ్యొద్దని చెప్తే ఇంక నేను వట్టి సేమియా వేసి పాయసం అయితే కొద్దిగా చేశాను. సో ఎక్కువ చేసినా మిగిలిపోతుంది, పెద్దగా తినరు. ఇలా కొంచెం చేసామనుకోండి నాకో నీకో అని చెప్పి తింటారనమాట. ఏదైనా ఎక్కువ ఉంటే తినరు, తినాలనిపించదు కూడా మనకు కూడా. కొంచెంగా ఉంటే మాత్రం ఇంకా తిందామనిపిస్తుంది. ఇంకా పొద్దున్న చేసిన ప్రసాదము ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వేడిగా గారెలు వేసేసామంటే, అంటే ఉద్దిపప్పు వడలు వేసేసామంటే లంచ్ అయితే ఇచ్చి పంపించేయడమే. సో నూనె అయితే పెట్టాను, హీట్ అయిన తర్వాత వడలైతే వేసేయడమే. నాకైతే అక్కడ వంట చేస్తూ ఉంటే నిద్ర ఆగట్లేదండి, కళ్ళు మూసుకోపోతున్నాయన్నమాట. అప్పటికి టైము ఒక ఎయిట్ థర్టీ నైన్ ఆ టైం అయింటుంది అంతేనండి. సో నేను మార్నింగే కొంచెం ఎర్లీగా వంట అవి చేసి పిల్లలకి ఇచ్చి పంపించేసి కాసేపు పడుకునేద్దామని చెప్పేసి ఇంకా తొందరగానే స్టార్ట్ చేసేసాను వంట అయితే.
కళ్ళు మూసుకోపోతున్నాయి అనమాట. త్రీ ఓ క్లాక్ లేచేసాను. నైట్ వేరే లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది బయట పనులన్నీ చూసుకొని వచ్చి పడుకునేసరికి. ఇంకా దాని తర్వాత వెంటనే ఒక త్రీ అవర్స్ ఏమో నిద్రపోయి ఉంటాను అంతే. మళ్ళీ వెంటనే త్రీ ఓ క్లాక్ అంతా లేచేసాను కదా, బాగా నిద్ర వచ్చేస్తూ ఉంది. సో ఇంకా టయర్డ్ అయిపోయాను, బాడీ అంతా బాగా అలసిపోయింది. ఎప్పుడెప్పుడు పడుకుందామని ఉంది, కానీ లంచ్ అవి చేసేసామనుకోండి ఆ రంగా నిద్రపోవచ్చు, లేదనుకోండి మళ్ళీ నిద్ర సరిగా రాదనమాట. అయ్యో వంట చేయాలి కదా అది ఇది అని ఒక టెన్షన్ వచ్చేస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి పనులన్నీ చేసేసి పడుకునేసామంటే రిలాక్స్గా నిద్ర వచ్చేస్తుంది కదా. ఒక వన్ అవర్ లేట్గా లేచినా కూడా ఏ టెన్షన్ ఉండదు. సో చేసి పెట్టేసి పడుకునేసి కూడా ఒకవేళ నేను లేవకపోయినా మా వారైతే వచ్చి తినేసి వెళ్ళిపోతారనమాట. నన్ను ఏం డిస్టర్బ్ చేయరు, నేనే పెట్టాలనే ఏం కండిషన్ కూడా ఏం ఉండదన్నమాట. మా వారే నా సిచ్యువేషన్ చూసి అర్థం చేసుకుని ఆయనే పెట్టుకొని తినేసి డోర్ లాక్ చేసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ నేను కాల్ చేశానంటే వస్తారనమాట ఇంటికి. ఇంకట్లా వంట అంతా అయిపోగానే నేను కూడా పడుకొని బాగా నిద్రపోయానండి. ఒక రెండు మూడు గంటల సేపే నిద్రపోయి ఉంటాను. ఈవినింగ్ ఫైవ్కి ఏమో లేచానమాట, ఫోర్ థర్టీ ఫైవ్కి. ఇంకా లేచిన తర్వాత ఇంకా మా అన్న వాళ్ళైతే కాల్ చేశారనమాట. సో మా అన్న వైఫ్ తను పసుపు కుంకుమ తీసుకెళ్దురా అని చెప్పేసి, వాళ్ళు కూడా మనం ఉండే కంటే కొంచెం దగ్గరలోనే ఉంటారనమాట, టౌన్లోనే. సో అక్కడికైతే వెళ్ళాను. చెప్పాను కదా వీళ్ళంతా ఇంట్లో మొక్కుతారనమాట ఈ పండగ అయితే. మేమందరం కూడా ఈ రోజు చేస్తామండి ఈ పండుగని. మీలో ఎంతమంది ఈ మూడో శనివారం జరుపుకున్నారని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. సో తనైతే తాంబూలానికి పిలిచింది. ఇంకా మేము వెళ్ళేసి ప్రసాదం అంతా పెట్టింది, తిన్నాము. తినేసిన తర్వాత మళ్ళీ తాంబూలం అవి ఇచ్చిందనమాట, తీసుకున్నా. సో వాళ్ళ ఇంట్లో అయితే ఈ విధంగా దేవుడి పటం పెట్టి మంచిగా పూజ అయితే చేసింది, పిండి దీపాలు వెలిగించి. ఇలా మా అన్న వాళ్ళ ఇంట్లో గోవిందనామాల పండగ అయితే ఇలా చేశారనమాట. అండ్ ప్రసాదాలు కూడా చాలా రకాలు చేసింది. నేనైతే నిద్రపోయి లేచి మొహం కడుక్కొని వచ్చి లైట్గా తిన్నా, మరీ ఎక్కువ తినలేకపోయాను. సో ఇంకా మంచిగా టీ పెట్టించింది, తాగేసి దాని తర్వాత అయితే ఇంకా శ్వేత వాళ్ళ ఇంటికి వచ్చామండి. సో శ్వేత వాళ్ళు కూడా పొద్దున్నుండి కాల్ చేసి పిలిచి చంపుతోందనమాట, రమ్మని చెప్పేసి. మధ్యాహ్నం భోజనానికే రమ్మనింది. నేను ఎవ్వరు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, పడుకొని నిద్రపోయాను అనమాట. సో వంట పని అయిపోగానే ఇంకా దాని తర్వాత ఇంకా పిలిచిన తర్వాత తాంబూలానికి రానని చెప్పకూడదు, అలాగని వెళ్ళకుండా కూడా ఉండకూడదు. సో అందుకని చెప్పేసి ఇంకా మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ తాంబూలం తీసుకొని ప్రసాదాలు అవి తినేసి మళ్ళీ డైరెక్ట్ అక్కడ నుండి శ్వేత వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అప్పటికి టైము సిక్స్ సిక్స్ ట్వంటీ అయ్యింది ఈవినింగ్. సో శ్వేత వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా అక్కడైతే దండం పెట్టుకుంటున్నా, చూసారు కదా ఎంత చక్కగా అలంకరణ చేసింది. వీళ్ళు కూడా చాలా గ్రాండ్గా చేస్తారు, ప్రతి సంవత్సరం కూడాను ఇలాగే గ్రాండ్గా చేస్తుంది అనమాట. చేసినవన్నీ తలగలు వేసి అందరినీ పిలిచి భోజనాలు పెట్టి చాలా బాగా చేస్తారు. అండ్ మా సైడ్ అంతా కూడాను ఈ తిరుమల శనివారాలని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు ప్రతి ఒక్కరూ కూడాను. సో చాలా బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది. మంచి కళ కనిపిస్తుంది అనమాట పూజ గదంతా నిండుగా అలంకరించుంటే. సో అదనమాట. ఇంకా అక్కడ కూడా ఒక గంట పాటు ఉండేసి ఇంకా నేనేం తినలేదన్నమాట, అప్పటికే ఓవర్ అయిపోయింది నాకు. మా అన్న వాళ్ళ ఇంట్లో తినిందే ఎక్కువ అయిపోయింది. జస్ట్ ఇంకా లైట్గా కూరాకు చారు అలాగే అన్నం చేస్తుంటే లైట్గా కొంచెం తిన్నాము. సెవెన్ అయిపోయింది, అక్కడే ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా కొద్దిగా తినేసి మా హనీగాడైతే మేము బయలుదేరుతుంటే మాతో పాటు వస్తామని చెప్పేసి గోల చేసిందనమాట. ఒక గంట సేపు పట్టింది దాన్ని ఏడుపు నిలిపి మేము దాన్ని ఏమార్చి ఇంటికి రావడానికైతే. అస్సలు ఒప్పుకోదనమాట. నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడాను ఇంకా అది ఏడుస్తూనే ఉంటుంది నాతో పాటు రావాలని. మామూలుగా అయితే డే టైంలో అయితే తీసుకొచ్చేసేదాన్ని, కానీ ఇప్పుడు తనకి హెల్త్ బాగాలేదు, అందులో నైట్ టైంలో ఎందుకులే అని చెప్పేసి నేను అయితే తీసుకురాలేదనమాట. కొంచెం ఫీవర్ తనకి, సన్నగా కూడా అయిపోయింది మీరు చూసినట్లయితే. సో అందుకని చెప్పి ఇంకా పాప ఏడుస్తూనే ఉంటే మేము కొంచెం బెజార్ అయిపోయింది మా వారికి కూడాను, ఇంకా బిడ్డ ఏడుస్తుందని అయినా కూడా వచ్చేసాం మేము, లేట్ అయిపోతుందని చెప్పేసి. సో ఇంకా ఉండే కొద్దీ ఎక్కువ గోల చేస్తుందని చెప్పి వచ్చేసామన్నమాట వదిలేసి. సో ఇంటికి రాగానే ఇంకా మధ్యాహ్నం నుంచి కూడా చేసినవి కొంచెం కడగడం అలాగే ఉండిపోయి ఉంటే ఇంక వాటన్నింటినీ కూడా కడిగేసి క్లీన్ చేసి పెట్టేసి పడుకునేద్దాం. మార్నింగ్ కొంచెం లేటుగా లేచినా కూడా ఇబ్బంది ఉండదు, అందులో సండే కదా కొంచెం లేటుగానే లేద్దాం అన్నట్లుగా అయితే ఇంకా స్టవ్ స్టవ్ కౌంటర్ అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నా. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. శారీ ఎలా ఉందో కూడా కామెంట్స్లో షేర్ చేయండి. Thank you so much friends.